స్తోత్రింతుము నిను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. స్తోత్రింతుము నిను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పావనాత్ముడ పాపనాశుడ పరమవాసుడ ప్రేమాపూర్ణుడ. పావనాత్ముడ పాపనాశుడ పరమవాసుడ ప్రేమాపూర్ణుడ. వ్యోమపీఠుడ నిత్యరాజ్యుడ పరిశుద్ధాంగుడ శరణం శరణం. వ్యోమపీఠుడ నిత్యరాజ్యుడ పరిశుద్ధాంగుడ శరణం శరణం. స్తోత్రింతుము నిను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పాపి మిత్రుడ పాపరహితుడ సత్యరూపీ అనబడువాడా. నన్ను రక్షించిన రక్షకుండా నాథ నీవే శరణం శరణం. స్తోత్రింతుము నిను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. సంఘమునకు శిరస్సు నీవే, రాజనీకే నమస్కారములు. ముఖ్యముగను మూలరాయి కోట్ల కొలది శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. నీదు సేవకుల పునాదిది జ్ఞానమునకు మించిన సంఘము. అందముగను కూడుకొనుచు వేడెదము శరణం శరణం. స్తోత్రింతుము నిను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు.
రాజనీకే స్తుతి స్తోత్రములు, గీతముల మంగళ ధ్వనులును. శుభము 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 నిత్యము, హల్లెలూయా ఆమెన్ ఆమెన్. స్తోత్రింతుము నిన్ను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు ప్రభువా, సత్యముతో ఆత్మతో నెప్పుడు.